దానియేలు గారు ప్రార్థన చేస్తున్నప్పుడు అక్కడ జరిగిన సంఘటన మొత్తం చదవట్లేదు, కానీ మీకు 13వ వచనాన్ని చదివిస్తాను. దానియేలు 10:13. పారసీకుల రాజ్యాధిపతి 21 దినములు నన్ను ఎదిరించెను. ఇంకా పారసీకుల రాజుల సముఖమున నేను నిలుచుచుండగా ప్రధానాధిపతులలో మికాయేలను ఒకడు నాకు సహాయము చేయవచ్చెను. ఇక్కడ దేవదూత మాట్లాడుతున్న మాట దానియేలుతో. దేవదూత, ఈ మాట చాలా ఇంపార్టెంట్. దేవదూత మాట్లాడుతున్న మాట దానియేలుతో ఏమని మాట్లాడుతుంది? నువ్వు ప్రార్థన చేయడానికి కూర్చున్నప్పుడు దేవుడు నా సమాధానాన్ని పంపించాడు నాతో, నేను వస్తూ ఉన్నాను సమాధానం ఇవ్వడానికి, కానీ మధ్యలో పారసీకుల రాజ్యాధిపతి 21 దినాలు నన్ను ఎదిరించాడు. అంటే సమాధానం నీకు తీసుకురాకుండా నన్ను పారసీకుల రాజ్యాధిపతి ఎదిరించాడు. ఎక్కడి నుంచి వస్తుంది దేవదూత సమాధానం తీసుకొని? పరలోకం నుండి కదా. దేవుడు సమాధానాన్ని పంపించాడు. మీరు ఆ వచనాలు చదివితే తర్వాత మీకు అర్థమవుతుంది. 10వ అధ్యాయం స్టార్టింగ్ నుంచి. ఎక్కడి నుంచి? పరలోకము నుండి సమాధానం తీసుకొని వస్తున్నప్పుడు పారసీకుల రాజు నన్ను అడ్డగించాడు అని అంటున్నాడు. ఎవరు పారసీకుల రాజు? 10వ అధ్యాయం మొదటి వచనంలో పారసీక రాజుకు కోరేషు అని రాయబడింది. పారసీక రాజు కోరేషు. కోరేషు అంటే దీని ఈ వచనం ప్రకారం అర్థం ఏంటి? ఈ కోరేషు ఈ దేవదూతను అడ్డగించాడనేగా అర్థం కదా. 21 రోజులు అడ్డగించాడు. ఏ విధంగా ఒక వ్యక్తి శరీరముతో ఉన్న ఒక వ్యక్తి ఆత్మలో ఉన్న వ్యక్తిని అడ్డగించగలడు? అసలు ఏ విధంగా ఈ ఆత్మలోకంలో ఉన్న ఈ దేవదూతను ఈ కోరేషు రాజు చూడగలడు? అసలు చూడగలడా? సాధ్యమేనా అది కదా? చూడలేడుగా. ఒక రాజు దేవదూతను ఎలా చూడగలడు? ఎలా అడ్డగించగలడు? ఎలా తనను ఆపగలడు? ఇది మనకు అర్థం అవ్వాలి. అంటే అర్థం ఏంటి? మళ్ళీ ఇక్కడ రాయబడిన మాట పారసీకుల రాజ్యాధిపతి ఎలా ఎదిరిస్తాడు? పారసీకుల రాజ్యాధిపతి అంటే పారసీక దేశానికి అంతటికి కూడా ఆత్మలోకంలో ఒక రాజును ఈ సాతాను నియమిస్తుంది. ఈ విషయం నేను ఇంతకుముందు ఒకసారి చెప్పాను. ఆత్మలోకంలో కూడా ఒక రాజ్యం మీద, ఒక దేశం మీద, ఒక కుటుంబం మీద, ఒక వ్యక్తి మీద ఖచ్చితంగా ఒక స్పిరిట్ పనిచేస్తుంది. దాంట్లో కూడా ఒక హైరార్కీ ఉంది. ఏ విధంగా ఎంపీలు, ఎమ్మెల్యేలు, తర్వాత ఇక్కడ కలెక్టర్లు ఏ విధంగా అయితే ఒక హైరార్కీ ఉందో, ఆత్మలోకంలో కూడా ఒక హైరార్కీ ఉంది. దేవుని రాజ్యములో ఒక హైరార్కీ ఉంది, సాతాను రాజ్యములో హైరార్కీ ఉంది. దేవుని రాజ్యంలో మనకు గ్రేడ్స్ చూస్తాం, సాతాను రాజ్యంలో కూడా గ్రేడ్స్ చూస్తాం. ఈ పారసీకుల రాజ్యాధిపతి అంటే అర్థం ఏంటి? ఆత్మలోకంలో ఎవరినైతే నియమించారో, ఏ అధికారి అయితే ఉన్నాడో, ఏ సాతానైతే ఉన్నాడో, ఈ విషయం మనకి ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో మనం చూస్తాం కదా. అక్కడ అందరూ అంధకార శక్తులు వాళ్ళందరూ చూస్తాం, ఒక హైరార్కీ చూస్తాం అక్కడ. ఒక మాట చదివి, ఎందుకంటే టాపిక్ వచ్చింది కాబట్టి అది కూడా చదివేస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో 10 నుంచి 11, ఏలయనగా 12వ వచనం నుంచి చదువుతాను. ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుతున్నాం. అక్కడ ఎవరెవరు ఉన్నారు? ప్రధానులు ఉన్నారు, అధికారులు ఉన్నారు, ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులు ఉన్నారు, దురాత్మల సమూహాలు ఉన్నాయి. ఇది కొన్ని హైరార్కీవి. ఆ హైరార్కీ దేవుని చిత్తమైతే ఎప్పుడైనా మరొకసారి నేర్చుకుందాం, ఎవరు ఎవరు ఎలా వస్తారు అనేది. అంటే మనకు అర్థం అవ్వాల్సింది ఏంటి అని అంటే, ఒక స్పిరిట్ ఒక వ్యక్తి మీద పనిచేస్తున్నప్పుడు అది చేసే పనిని బట్టి దానికి ఆ పేరు వస్తుంది. పారసీకుల రాజు నన్ను ఎదిరించాడు అని దేవదూత చెప్తున్నాడు అని అంటే ఆ దేశానికి ఒక స్పిరిట్ ఉంది, ఆ దేశానికి ఆత్మలోకంలో ఒక ఈవిల్ స్పిరిట్ ఉంది. ఇక్కడ కూడా యెజెబెలును మనం చూస్తున్నాం. యెజెబెలు అనే పేరు పెట్టాడు. ఎందుకు? యెజెబెలు మీద ఏదైతే పనిచేసిందో ఆత్మ, ఆ ఆత్మ ఏ కార్యాలైతే యెజెబెలు ద్వారా చేయించిందో అదే స్పిరిట్ ఇప్పుడు నీ సంఘంలో కూడా జరుగుతూ ఉంది.